ఈ ఫలితం మూట కట్టుకుపోబోయ్, ఎందుకు చేస్తున్నావు? తత్వం చింతియ తదీయ భ్రాత, తత్వం ఆలోచించు భ్రాత సోదరా. శంకరాచార్యులు వారు అనవలసిన మాట అది. అంటే అది సహించడం, కడిగేయడం అంటే అది. ఆయన ఏమనరు, ఎంతో ప్రేమగా సోదరా ఎన్నో ఆలోచిస్తున్నావు, భార్య అంటావు, పిల్లలంటావు, నేను వద్దంటలేదోయ్, ఉండవలసిందే గృహస్థాశ్రమంలో ప్రేమ అనుబంధం, కానీ మరీ ఇన్ని పాపకర్మలు కూడా చేసేసేయడం కోసమా? ఆలోచించి ఒక్కసారి. అసలు వీళ్ళెవరో నీకు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. నీకు తెలియని వాళ్ళకి ఎవరికైనా ఏమైనా చేయమంటే మాత్రం వాళ్ళు ఎవరో నాకు తెలియదండి అంటావు. వీళ్ళెవరో నీకు పెద్ద తెలిసిపోయింది ఏమిటి? ఏమిటి తెలిసిపోయిందని చేసేస్తున్నావు వీళ్ళ కోసం? నీకు ఏం తెలుసు? ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఎక్కడికి పోతారో తెలియదు, ఎన్నాళ్ళు ఉంటారో తెలియదు, నువ్వు ఉంటావో తెలియదు, వాళ్ళు ఉంటారో తెలియదు. ఈ పాటి దానికి ఇంత అల్లరి పడిపోతున్నావా? తత్వం చింతీయ తదీయ భ్రాత. ఎంత కడుగుతున్నారు అజ్ఞానాన్ని ఒక్క శ్లోకంలో. వంట పట్టిందనుకోండి ఎంత జాగ్రత్తగా ఉంటాడో. అదేం పెద్ద ఉపన్యాసాలు చెప్పేదో పెద్ద వైరాగ్యంగా డంపించేసుకుని ఉండక్కర్లేదు. తెలుసుకోవలసింది తెలుసుకుని ఎంతలో ఉండాలో అంతలో ఉండి తన బ్రతుకు తాను జాగ్రత్తగా బతకడం అలవాటైతే చాలు. అంటే ఆయన అజ్ఞానం తీసేసి జ్ఞానం ఇవ్వడానికి, మన యొక్క అజ్ఞానమును కడిగేయడానికి ఈకారమన్న బీజాక్షరంతో కలిపి ఆయన అజ్ఞానమును తొలగిస్తున్నారు. కాబట్టి శకార రకార ఈకారములు అన్వయమైనటువంటి వ్యక్తి కాబట్టి శ్రీకారమున్నవారై శ్రీమంతులయ్యారు. అందుకని శ్రీమతే నమః. ఆయనకున్న గొప్ప సంపద భక్తి. లోకంలో అన్ని ఐశ్వర్యముల కన్నా పెద్ద ఐశ్వర్యం ఏది అంటే భక్తిని మించిన లక్ష్మి లేదు. భక్తియే మహాలక్ష్మి. అందుకే లక్ష్మణస్వామికి లక్ష్మణుడని పేరు పెట్టారు. లక్ష్మణో లక్ష్మీ సంపన్న, లక్ష్మీ సంపన్నుడు లక్ష్మణుడు. ఏమిటి ఆయన లక్ష్మి? రాముడితో అరణ్యవాసానికి వెళ్ళాడు, అక్కర్లేని అరణ్యవాసం. దశరథుడు పంపాడా? ఎందుకు వెళ్ళాడు? ఎందుకు పడ్డాడు అన్ని కష్టాలు? అంటే భక్తిని మించిన లక్ష్మి లేదు. ఎంత కూడబెట్టి దాచిందైనా అర్ధరాత్రి వేళ అక్కడికి రాదు. కానీ భక్తితో ఉన్నవాడికి ఆపద వచ్చే ముందు ఈశ్వరుడు పరిష్కారాన్ని ముందు అక్కడ పెట్టి ఆపదనిస్తాడు, కర్మ ఫలితాన్ని అనుభవించవలసి వస్తే. అందుకే ఆ భక్తి ఎంత గొప్పగానైనా ఉపకరించగలదు. ఆయన కనకధారా స్తోత్రం చేసి పేద బ్రాహ్మణిని అనుగ్రహించలేదు. అట్లాగే అసలు భక్తి కన్న తల్లి పసిబిడ్డను ఎలా కాపాడుతుందో భక్తి కూడా అట్లా కాపాడుతుంది. శంకర భగవత్పాదులే ఒక చోట అంటారు, భక్తి కన్న తల్లి రెండూ ఒక్కలాగే ఉంటాయని.
శివానందలహరి చేస్తూ ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యతశ్చాదనం వాచాశంక ముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షైర్భసితేన దేవవపుషో రక్షాం భవద్భవనాపర్యంకే వినివేశ్య భక్తిజననీం భక్తార్భకం రక్షతి అంటారు. అమ్మ పసిపిల్లవాణ్ణి మంచం మీద పడుకోబెడుతుంది. వాడు అమ్మ దగ్గరికి వచ్చేటప్పటికి, అమ్మ ముట్టుకునేటప్పటికి, అమ్మ ముద్దు పెట్టేటప్పటికి, అమ్మ ఒళ్ళో పడుకోబెట్టేటప్పటికి వాడికి ఏడుపు ఆగిపోయి ఆనంద భాష్పాలు పడతాయి. భక్తి కలిగిన వాడు ఎప్పుడూ భగవద్భావన యందు ఆనందడోలికల్లో తేలిపోతూ ఆనందాశ్రువులు కారుస్తూ ఉంటాడు. ఆయనకి అది విసుగు కాదు. ఎంతసేపు చదివినా సంతోషం, ఎంత పూజ చేసినా సంతోషం, ఎంత చెప్పినా సంతోషం. ఆయనకి కాలమంతా సంతోషంలో గడిచిపోతుంది. అది వేరొకరి వలన ఆయనకి కలుగుతున్న సంతోషం కాదు, ఎవరో తెస్తే ఇచ్చిన సంతోషం కాదు ఆయనకి. ఎవరో అనుకూలంగా ఉంటేనో ప్రతికూలంగా ఉంటేనో రాలేదు ఆయనకి ఆ సంతోషం. ఆయన భక్తి వలన ఆయనకి కలుగుతోంది. కాబట్టి అది తల్లి లాంటిది. ఆనందాశ్రుభిరాతనోతి పులకం, భగవంతుడి గురించి తలుచుకుని వెంట్రుకలు నిక్కబుడుచుకుంటాయి. అంత ఆనందపడిపోతాడు, రోమాంచితమైపోతుంది. ఏడుస్తూ అమ్మ కనపడలేదని గుక్కపట్టిన పిల్లాన్ని అమ్మ వచ్చి నానా అని ఎత్తుకోగానే వాడికి ఆనందంతో రోమాంచితమైపోయినట్టు భక్తితో భగవంతుణ్ణి తలుచుకోగానే రోమాంచితమైపోతుంది భక్తుడికి. అందుకని భక్తుడికి భక్తి